Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagna murthy. మన తెలుగు సినిమా కానీ అలాగే భారతీయ సినిమా సంబంధించి కానీ బుక్‌మైషో యాప్ ఎంతటి ప్రాచుర్యం పొందిందో మనందరికీ తెలుసు. థియేటర్ దాకా వెళ్లకుండానే, బుకింగ్ కౌంటర్లో చేయి పెట్టకుండానే, మన ఇళ్ల దగ్గర నుంచే, మనం ఎక్కడ ఉంటే అక్కడి నుంచే టికెట్ని మనకు కావాల్సినటువంటి థియేటర్లో బుక్ చేసుకునేటువంటి ఒక వెసులుబాటు బుక్‌మైషో అనే యాప్ ద్వారా వచ్చింది భారతదేశ వ్యాప్తంగా. అంటే మరికొన్ని బుకింగ్ యాప్స్ ఉన్నప్పటికీ, ఆన్లైన్ బుకింగ్ యాప్స్ ఉన్న ఉన్నప్పటికీ బుక్‌మైషో అనేది నెంబర్ వన్ యాప్గా ఇప్పుడు రాణిస్తూ ఉంది. సో అందులో నిన్న అంటే జనవరి ఇరవై ఒకటవ తేదీ భారతదేశ వ్యాప్తంగా బుక్‌మైషో దాంట్లో టాప్ టెన్ సినిమాలు ఏవి అంటే టికెట్ల బుకింగ్ పరంగా, ఆన్లైన్లో అడ్వాన్స్ బుకింగ్ పరంగా ఏ సినిమాలు ముందున్నాయి, అందులో మన తెలుగు సినిమాలు సంక్రాంతి సీజన్లో వచ్చినటువంటి తెలుగు సినిమాల పరిస్థితి ఏంటి, manashankaravaraprasadgaru ఏ పొజిషన్లో ఉంది, raja saab ఏ పొజిషన్లో ఉన్నాడు, ఇవన్నీ కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ మన దగ్గర ఉంది top ten BookMyShow tickets as twenty first January అని చెప్పేసి మనకు కనిపిస్తుంది. అంటే నిన్న పూర్తి రోజు ఏ స్థాయిలో టికెట్లు ఏ సినిమాకి అమ్ముడయ్యాయో మనం ఇక్కడ చూడొచ్చు. నెంబర్ వన్ పొజిషన్లో border two సినిమా ఉంది, హిందీ సినిమా. అది ఎయిటీ టూ కే టికెట్లని సేల్ చేయడం ద్వారా నెంబర్ వన్ పొజిషన్లో ఉంది. border two అనేది సన్నీ డియోల్ ప్రధాన పాత్ర పోషించినటువంటి సినిమా. అలాగే వరుణ్ ధావన్, అలాగే సునీల్ శెట్టి కుమారుడు అహాన్ శెట్టి ఇలాంటి వాళ్ళు యాక్ట్ చేసినటువంటి సినిమా, అనురాగ్ సింగ్ డైరెక్ట్ చేసినటువంటి సినిమా. ఒకప్పుడు సూపర్ హిట్ అయినటువంటి బోర్డర్ అనే సినిమాకి ఈ సినిమా సీక్వెల్ ఇరవై మూడవ తేదీ ఈ సినిమా విడుదల కాబోతుంది. అంటే అడ్వాన్స్ బుకింగ్ రూపంలోనే అది నెంబర్ వన్ పొజిషన్లో ఉందని చెప్పేసి తెలుస్తోంది. ఇక సెకండ్ పొజిషన్లో మన manashankaravaraprasadgaru సినిమా ఉంది, ఫార్టీ నైన్ కే టికెట్స్ అమ్ముడవటం ద్వారా. సో ఇప్పటికీ పదో రోజు ఆ స్థాయి టికెట్స్ అమ్ముడయ్యి భారతదేశంలోనే రెండో ప్లేస్లో ఉందంటే సో ప్రస్తుతం ఆ సినిమా హవా ఎలా ఉందో, జోరు ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. థర్డ్ పొజిషన్లో chatha pacha అనేటువంటి మలయాళ సినిమా, ఇది కూడా కొత్త సినిమా, రిలీజ్కి ఈ వారం రిలీజ్ అవబోతున్నటువంటి సినిమా. అడ్వాన్స్ బుకింగ్ రూపంలో thirty two K tickets sale ద్వారా అది థర్డ్ పొజిషన్లో ఉంది. ఇక manikantha, ఇది అజిత్ యాక్ట్ చేసినటువంటి ఒక పాత సినిమా, ఐదారు ఐదారు సంవత్సరాల క్రితం వచ్చినటువంటి సినిమా. ఇది రీ రిలీజ్ అవటం అవుతుంది. సో ఈ వారం అంటే ఇరవై మూడో తేదీ రీ రిలీజ్ అవుతుంది. ఫోర్త్ పొజిషన్లో ఉండి ట్వంటీ సిక్స్ కే టికెట్స్ అమ్ముడవడం ద్వారా ఇది ఒక విశేషంగా చెప్పుకోవాలి. ఫిఫ్త్ పొజిషన్లో dhurandar, ఏదైతే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా అత్యధిక వసూలు సాధించినటువంటి భారతీయ సినిమాగా నిలిచిందో ఆ dhurandar ఎయిటీన్ కే టికెట్స్ తోటి ఐదవ పొజిషన్లో ఉంది. ఇక మన anaganaga oka raju సిక్స్త్ పొజిషన్లో ఉన్నాడు, సెవెంటీన్ కే టికెట్స్ అమ్మడం అమ్మకాల ద్వారా. సో anaganaga oka raju తోటి మళ్ళీ ఒక పెద్ద హిట్ కొట్టాడు నవీన్ పోలిశెట్టి. ఇక సెవెంత్ పొజిషన్లో తలైవర్ తంబి తలమయిల్ అనేటువంటి తమిళ సినిమా ఫోర్టీన్ కే టికెట్స్ అమ్మకాల ద్వారా సెవెంత్ పొజిషన్లో ఉంది. ఇది జీవా యాక్ట్ చేసినటువంటి సినిమా. చాలా కాలం తర్వాత జీవాకి ఒక మంచి విజయం దక్కిందని చెప్పి చెప్తున్నారు. ఎయిత్ పొజిషన్లో ఉంది nari nari naduma murari. శర్వానంద్కి మళ్ళీ ఇంకొక ప్రస్తుతం ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నటువంటి అతన్ని ఈ సినిమా గట్టెక్కించిందని చెప్పాలి. ఇది ఎయిత్ పొజిషన్లో థర్టీన్ కే టికెట్స్ అమ్మకాల ద్వారా ఇది ఉంది. నైన్త్ పొజిషన్లో మలయాళ సినిమా సర్వమాయ. సో ఇది సూపర్ డూపర్ హిట్ అయినటువంటి మలయాళ సినిమా ఎయిట్ కే టికెట్స్ అమ్ముడయ్యాయి. ఇక పదో పొజిషన్లో మన రాజాసాబ్ ఉన్నాడు. ఇది సిక్స్ కే టికెట్స్ అమ్మకాలతోటి ఇది టెన్త్ పొజిషన్లో. ఇది ఎన్ని రోజులకి ఇలా ఉందనేది కూడా ఇంకొక మన దగ్గర పట్టిక ఉంది, అది కూడా ఒకసారి చూద్దాం. సో ఇక్కడ మనం చూడొచ్చు ఎన్ని రోజులకి ఈ స్థాయి కలెక్షన్ సాధించింది అని చెప్పి. ఆల్రెడీ మనం టాప్ వన్ నుంచి టాప్ టెన్ దాకా మన పొజిషన్స్ అయితే తెలియ చూసాం. ఇక్కడ చూస్తే అడ్వాన్స్ సేల్స్తోనే ఇది నెంబర్ వన్ పొజిషన్ ఉంది border two eighty two K ticket sales ద్వారా. manashankaravaraprasadgaru డే టెన్లో ఇది ఫార్టీ నైన్ కే. సో అది దాని ఇంక్రెడిబుల్ జర్నీలో భాగంగా ఆ స్థాయి భారతదేశంలో సెకండ్ పొజిషన్లో ఉంది. అలాగే chatha pacha అడ్వాన్స్ సేల్స్, సో అది ఈరోజు రిలీజ్ ఉంది. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా ఒకరోజు ముందు థర్టీ టూ కే టికెట్స్ అమ్మకాల ద్వారా నేషనల్ లెవెల్లో థర్డ్ పొజిషన్లోకి వచ్చింది. అలాగే manikantha నేను చెప్పినట్టు అడ్వాన్స్ బుకింగ్ ఇది twenty six K ticket sales. Dhurandhar నలభై ఎనిమిదో రోజు చూడండి, నలభై ఎనిమిదో రోజు దేశవ్యాప్తంగా ఐదవ పొజిషన్లో ఉంది ఎయిటీన్ కే టికెట్స్ సేల్స్ అమ్మకాల ద్వారా. ఇక anaganaga oka raju eighth day seventeen K tickets అమ్మకాలు ద్వారా అది సిక్స్త్ పొజిషన్. అలాగే తలైవర్ తంబి వచ్చి ఇది కూడా day seven, so one week పూర్తయిపోతుంది. So fourteen K tickets. Nari Nari Naduma Murari కూడా డే ఎయిట్, సో అది కూడా థర్టీన్ కే రావటం అది కూడా దాని విజయానికి సంకేతం. సర్వమాయ వచ్చి ఇరవై ఎనిమిదో రోజు ఇరవై ఎనిమిదో రోజు ఎయిట్ కే టికెట్ సేల్స్ ద్వారా నైన్త్ పొజిషన్లో ఉంది. ఇక రాజాసాబ్ అయితే డే థర్టీన్ పదమూడో రోజు సిక్స్ కే సేల్స్ ద్వారా, సో అది దాని రన్ ఎలా ఉందో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, డిజాస్టర్ రన్ను, లేకపోతే ఇంకా మంచి పొజిషన్లో ఉండాల్సినటువంటి పరిస్థితి. ఇది భారతదేశ వ్యాప్తంగా బుక్ my షోలో టాప్ టెన్ సినిమాల పొజిషన్. మరి ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైనటువంటి కథనాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు let us wait and see.